రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల అరవై వేల వాలంటీర్ కుటుంబాలకి నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను మీ లంకా గోవిందరాజుల్ని వాలంటీర్ల అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈ వీడియో చేయడం గల కారణం ఏమిటంటే, ప్రధానంగా మనం నాలుగు రోజుల కిందటే యాభై గంటల దీక్ష, వాలంటీర్ల ఆత్మగౌరవ దీక్ష యాభై గంటల విజయవాడ జరుగుతుందని ప్రచారం చేసాం. అది ప్రచారం ముమ్మరంగా అన్ని ప్రాంతాలకి వెళ్ళిందనేది నేను నమ్ముతున్నాను. ఎందుకంటే పంపించి పంపించినట్టుగా మన గ్రూప్లో ఉన్న సభ్యులందరూ కూడా తోటి వాలంటీర్లకి, మన గ్రూప్లో లేని వాలంటీర్లకి, మండలాలకి, గ్రామాలకు కూడా పంపించారు, ప్రజలకు పంపించారు. దాన్ని కూడా మనం ఇప్పటికే మనకు సంబంధించిన మన వాళ్ళు కొంత టీము ఇప్పుడు మంత్రులకు పెడతాం జరిగింది, ట్యాగులు పెడతాం జరిగింది, దాన్ని మెయిల్గా పెడతాం జరిగింది. చాలా బాగా ఈ నాలుగు రోజుల్లోనే మంచి ప్రచారం జరిగింది. విజయవాడలో వాలంటీర్ల ఆత్మగౌరవ దీక్ష యాభై గంటలు జరుగుతుంది అనే చర్చ బాగా ముమ్మరంగా సాగుతుంది. ఈ సాగుతున్న క్రమంలోనే బ్రహ్మాండంగా ప్రజలు అందరూ కూడా వాలంటీర్లు కావాలని కోరుకుంటున్నారని కూడా ప్రభుత్వానికి ఇప్పటికే తెలియజేశాం. ఎందుకంటే ప్రజల కోసం వాలంటీర్లు, వాలంటీర్ల కోసమే A I Y F అనేది కూడా నినాదంతో ముందు నుంచి పరుస్తున్నాం. డెఫినెట్గా ఈ ఆత్మగౌరవ దీక్ష జయప్రదం చేయడంలో వాలంటీర్లే కీలక పాత్ర పోషిస్తున్నారు. డెఫినెట్గా కథం తొక్కుతున్న వాలంటీర్లు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని ప్రాంతాల నుంచి వాలంటీర్ రావడానికి సంసిద్ధంగా అవుతారని అర్థమైంది. డెఫినెట్గా ఈ వాలంటీర్ వ్యవస్థ నిలబడడానికి కథం తొక్కుతున్న మీ అందరికీ కూడా నమ సమాజులు నమస్కారాలు తెలియజేస్తున్నాను. డెఫినెట్గా మన నాకు నమ్మకం కలుగుతుంది. డెఫినెట్గా ఈ వ్యవస్థ నిలబడిద్ది. ఈ వ్యవస్థలో మీరందరూ ఉంటారని నేను నమ్ముతున్నాను. డెఫినెట్గా మీరందరూ కూడా కలిసి రావాలి. అందరం కలిసి వస్తే ప్రభుత్వాలు కూడా ఆలోచనలు మారుతాయి. మనం దేవస్థానాలకు వెళ్ళాం కాబట్టి దేవుళ్ళు వాళ్ళ మనసులు మారుస్తారు. డెఫినెట్గానే మనం విజయం సాధిస్తామని నమ్ముతున్నాను. ఈ యొక్క ప్రోగ్రాన్ని కనుక మనం హైలైట్ చేసుకోగలిగితే ఇది ఒక చర్చగా మారబో ఇప్పటికే మంచి చర్చ జరుగుతుంది. ఇంకా ఈ చర్చ మనకు అనుకూలంగా రావాలంటే కథం తొక్కాల్సిన వాలంటీర్లే. నేను ఇక్కడ చెప్తున్నా, రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలల నుంచి చాలా ఇబ్బంది పడుతున్నారు చెల్లెమ్మలు రావడానికి. అయినా కూడా రావడానికి ప్రయత్నం చేయండి. వచ్చి ఒక గంట, రెండు గంటలు, మూడు గంటలు, నాలుగు గంటలు మీకున్న ట్రైన్ వెసులుబాటు బట్టి వచ్చి కనపడి ఇక్కడ కూర్చున్న శిబిరంలో నాతో పాటు సోదరు మనులు సోదరులు కొంతమంది కూర్చుంటారు. వాళ్ళందరికీ సంఘీభావం చేసి సంఘీభావం తెలియజేయండి. మేము పలానా ప్రాంతం నుంచి వచ్చామని చెప్పి చెప్తూ మీరు ఎంతవరకు కూర్చోగలిగితే అంతవరకు కూర్చొని మళ్ళీ తిరిగి ప్రయాణం ఉండే ఏం ఇబ్బంది లేదు. స్థానికంగా ఉన్నటువంటి విజయవాడ ప్రజా విజయవాడ వాలంటీర్స్తో అలాగే ఈ చుట్టుపక్కల ఉన్న జిల్లా వాలంటీర్స్ అంతా కూడా ఆ ప్లాన్ చేసుకోండి. ఆ పొద్దున్న సాయంత్రం దాకా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎక్కువసేపు ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎక్కువసేపు కూర్చోవడానికి కూడా ప్రయత్నం చేయండి. ఈ విజయ విజయం చేయడంలో విజయవాడ వాలంటీర్స్లే కీలకమని నేను చెప్తాను. రాష్ట్రం నుంచి వాలంటీర్స్ చాలా ఛార్జీలు పెట్టుకుని రావాలి, బోల్డ్ బోల్డ్ ఖర్చులతో రావాలి, బోల్డ్ బోల్డ్ టైర్లు ఖర్చు పెట్టుకుని రావాలి, అయినా వాళ్ళు వస్తున్నారు. ఇక ఐదు నిమిషాల్లోనూ పది నిమిషాల్లోనూ గంట అరగంట ఇరవై నిమిషాల్లోనే మన ప్లేస్కి రాగలం విజయవాడలో ఉన్న వాలంటీర్స్ అంతా కూడా. ఆ మూడు రోజులు కూడా మీరు అన్ని పనులు పక్కన పెట్టి డెఫినెట్గా ఈ కార్యక్రమం జయప్రదం చేయడంలో వాలంటీర్లు కీలక పాత్ర పోషించాలని చెప్పేసి నేను ఈ వీడియో రూపంలో మిమ్మల్ని అర్జిస్తున్నాను. డెఫినెట్గా ఈ మీ ఈ అందిపుచ్చుకుంటారని నేను నమ్ముతున్నాను. రానున్న రోజుల్లో కూడా ఈ యొక్క దీక్ష చర్చ ఎలా జరగబోతుంది, ఇప్పటికి ఎంత మంచి చర్చ జరిగిందో, దీక్ష అమలవుతే, ఖచ్చితంగా జయప్రదం అయితే డెఫినెట్గా ఈ వ్యవస్థలో వాలంటీర్ అందరూ నిలబడతారనేది నిజం. నిజానికి మనం నిరూపించబోతున్నాం కాబట్టి వాలంటీర్ అంతా రావాలని చెప్పి కోరుకుంటున్నాను. అంతేకాదు, ఈ వ్యవస్థని నిర్వీర్యం చేయాలని ఎవరైనా ఆలోచన చేస్తే మానుకోండి. వ్యవస్థ నిలబడటం కోసం మనందరూ ఆలోచన తప్ప ఇంకొక ఆలోచన లేదు. వ్యవస్థ నిలబడటం కోసం జరగబోయే ఉద్యమంలో, వ్యవస్థలో మీరందరూ ఉండాల్సిన జరగబోయే ఉద్యమంలో మీరందరూ భాగస్వాములు అవ్వండి. డెఫినెట్గా ఈ వీడియో రూపంలో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. డెఫినెట్గా రేపు యాభై గంటలు జరగబోయే దీక్షలో మీరందరూ కూడా రావాలి. ఈ యాభై గంటలు కూడా కూర్చొని జయప్రదం చేయండి. మనమంతా కలిసికట్టుగానే ప్రభుత్వానికి వాలంటీర్లు అంతా ఐకమత్యంతో ఉన్నారు. వాళ్ళందరితో ఒకటే నినాదం, ఉద్యోగ భద్రత కల్పించాలి, ఎన్నికల హామీలు అమలు చేయాలని చెప్పి ఒకే ఒక నినాదం ఉంది. పెండింగ్లో ఉన్న గౌరవ వేతనం ఇవ్వాలని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారనే ఒక నినాదమే ఉండాలి తప్ప వాళ్ళ ఆధిపత్యం కోసం ఫైట్ చేస్తున్నారనే నినాదం రాకూడదు. డెఫినెట్గా ఆధిపత్యానికి అందరూ కూడా ఫుల్ స్టాప్ పెట్టండి. సంఘాలు మీ వ్యవస్థ నిలబడిన తర్వాత, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వ్యవస్థ నిలబడిన తర్వాత, వ్యవస్థలో మీరు అందరూ వచ్చిన తర్వాత మీకు నచ్చిన ఏ సంఘంలో కావాలంటే ఆ సంఘంలో పనిచేసుకోండి, ఏం అభ్యంతరం లేదు. ఎప్పుడైనా మీకు ఇబ్బంది వస్తే మళ్ళీ ఏ వైపు మేము ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉంటామే తప్ప మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. డెఫినెట్గా మా పాత్ర మిమ్మల్ని నిరుద్యోగులుగా మార్చకూడదు. మీరందరూ కూడా ఉద్యోగాలు లేక ఒక ఉద్యోగానికి వెయ్యి మంది బయట పడుతున్న తరుణంలో ఉన్న ఉద్యోగాలు పోకూడదు అనే ఒక తల తలంపుతో మీ అందరికీ ఉద్యోగాలు ఉండాలనే ఒక కోరికతోనే మేము ఫైట్ చేస్తున్నాం. డెఫినెట్గా ఈ ఫైట్ గెలుస్తుందని నేను నమ్ముతున్నాను. మీరు కూడా నమ్మండి, ఆత్మవిశ్వాసం కలగండి. డెఫినెట్గా వెనక్కి తిరిగి చూడమాకండి, ముందు గమ్యం చూడండి. డెఫినెట్లీ ఈ గమ్యస్థానంలోకి నేను సైతం అంటూ ప్రతి వాలంటీర్ బయటికి రాగలిగితే డెఫినెట్లీగా గమ్యం దగ్గరలోనే ఉంది. ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించి వాలంటీర్లు కోరుకుంటున్నారు. వాలంటీర్లే కాదు, ప్రజలు కూడా ఈ వ్యవస్థను కోరుకుంటున్నారు కాబట్టి మనం ఇప్పటికే తెలియజేసాం అనేక వీడియోల్లో, ప్రజలే కోరుకుంటున్నారని ఇప్పటికే వాళ్ళు చెక్ చేస్తున్నారు, ప్రజలు కోరుకుంటున్నారు అనేది కూడా తెలుస్తుంది. డెఫినెట్గా ఈ వ్యవస్థ నిలబడుతుంది, ఖచ్చితంగా నమ్మండి. రేపు జరగబోయే యాభై గంటల ఆత్మగౌరవ దీక్షకు మీరందరూ కూడా జయప్రదం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జయప్రదం చేస్తారని నమ్ముతూ మీ అందరి ముందు సెలవు తీసుకుంటున్నా. జై వాలంటరీ, జై జై వాలంటరీ.